మరి ఎట్లా పెడతారు?
ఎవరు మేడం మీరు?
మీరు ఎందుకు పెడతారు?
అంటే మీకు ఏమైనా స్పెషల్గా పర్మిషన్ ఇచ్చిందా?
చూపెట్టు జీవో అంటే గవర్నమెంట్కి.
మీకు ఏమైనా స్పెషల్ పర్మిషన్ ఇచ్చిందా? ఆడపిల్లలు ఆరున్నర ఏడవుతుంది, ఇప్పటి వరకు ఇలా మైండ్ తింటున్నారా మీరు? ఏమైనా సర్ది చెప్తున్నారా? మీ చేయండి, మీ మేనేజ్మెంట్కి ఫోన్ చేయండి.
చేయండి, కాల్ చేయండి,
ఎవరు ఈ క్లాసులు పెట్టమన్నారు? ఎక్కడ జీవో వచ్చిందో చూపెట్టుండి.
చేయండి మేడం.
అలా రక్తం తాగుతున్నారు మీరు.
మొత్తం కార్పొరేటర్లు అందరు కలిసి ప్రాణాలు తీసుకున్నారు విద్యార్థులై.
ఏ అమ్మ, మీకు ఎప్పటి వరకు రా బేటా స్కూల్ స్టార్ట్ లాస్ట్
చెప్పాలా? సెవెనా
సెవెనా? ఎవరు చెప్పింది అది సెవెన్ అని?
మేనేజ్మెంటా?
గవర్నమెంట్ రూల్ తెలుసా మీకు? మార్నింగ్ నైన్ నుంచి ఫోర్ ఫార్టీ వరకే మీ school, four forty five వరకే.
Four forty five
ఎక్కువ అయితే ఇంకా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ దగ్గర పడుతుందంటే last Class five thirty వరకు, అంతకుమించి ఎక్కడ లేదు.
special.
మీరు వెళ్ళంగా నైట్ పూట ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి, వెదర్ బాగాలేదు, కుక్క అడ్డం వచ్చో ఏదో అడ్డం వచ్చో తాయినోళ్ళు అడ్డం వచ్చో ఏమన్నా అయితే ఏంది పరిస్థితి? కింద రాండి.
ఆడ తీసుకున్నా సార్, ఈడ తీసుకున్నా, ఈడొకళ్ళు ఆడొకళ్ళు తీసుకున్నా.
అని ఆగండి, మెల్లిగా వెళ్ళండి. ఇలా కూడా వెళ్ళండి.
అమ్మ మీరు కూడా కలిసి వెళ్ళిపోవాలి, ఫస్ట్ కలిసి వెళ్ళిపోవాలి.
అరే వెళ్ళండి అమ్మా, వెళ్ళండి మెల్లిగా అమ్మ, మెల్లిగా కింద రండి.
అమ్మా నడవాలా?
వెళ్ళండి.
అమ్మ మీరు వెళ్ళండి.
అరే తమ్ముడు రండి.
ఉన్నాయా మీ దగ్గర? ఇప్పుడు నైన్ థర్టీ వరకు ఎవరు నుంచుకున్నారు బేట? నైన్ నైన్ థర్టీ అయిందన్నావు కదా బేట, అంటే ప్రతిసారా? అంటే ఇంటికి వెళ్ళేసరికి నీకు నైన్ థర్టీ అవుతుందండి. ఓకే, నైన్ అవుతున్నది.
ఏ ఊరు?
ఏ ఊరు బేట మీరు?
ఏ ఊరు అడుగు.
జక్రంపల్లి. మీరు ఎట్లా పోతావు ఇక్కడ నుంచి? బస్ స్టాండ్ నడుచుకుంటానా? బస్ స్టాండ్ వరకు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ నుంచి అటు ఆటోలు దొరుకుతున్నాయా? దొరుకుతాయా?
వర్షాలు పడ్డాయి మళ్ళీ.
వర్షాలు పడ్డప్పుడు కష్టమవుతుంది. అంటే ఒక్కో సందర్భంలో కష్టమైనప్పుడు మనం పది గంటలకు కూడా పోయే అవకాశం ఉన్నది. మీరు అందరు లోకలేనా? ఇప్పుడు నీదే ఊరు బేట? పచ్చలు నడుకోడా? మరి ఎట్లా వెళ్తావు పచ్చలు నడుకోవడం వరకు? అంటే ఇక్కడ నుంచి బస్ స్టాండ్ వరకు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ నుంచి అటు, అంటే ఆటో దొరకని పక్షంలో కొన్ని సందర్భాలలో వర్షాల కారణంగా కావచ్చు, లేట్ అంటే అంటే ఎట్లా పోతావు ఫస్ట్? పోవుడు ఎట్లా? నైన్కి బస్సు ఉంటుంది, నైన్కి బస్సు ఉంటుంది. ఒకవేళ నైన్ బస్ మిస్ అయితే, అంటే నువ్వు ముందే ఉంటావు కావచ్చు, నా పేరెంట్స్ వస్తారు. ఏ నువ్వు ఎట్లా ఫోన్ చేస్తావు, వాళ్ళకి ఎట్లా కాంటాక్ట్ అవుతావు? వేరే వాళ్ళని బస్ స్టాండ్లో అడుక్కొని నేను బస్ స్టాండ్లో వచ్చి తీసుకెళ్ళాలని అంటే నీకు ఒక్కో సందర్భంలో తొమ్మిది పది కూడా కావచ్చు.
ఇప్పుడు అది కాదు బేటా, గవర్నమెంట్ రూల్ ఏం చెప్తుంది అంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు నలభై ఐదు వరకే స్కూల్లో జరగాలి. పిల్లలకు టెన్షన్ పెట్టద్దు, ప్రెషర్ పెట్టద్దు, అందులో ఒక గంట సేపు డ్రిల్ పీరియడ్, మానసిక ఉల్లాసానికి డ్రిల్ అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. అది టీవీ ఆర్డర్స్ కూడా ఉంటాయి. ఏడు వరకు మీరు చదువుతున్నారు, మీరు పచ్చళ్ళాడు కూడా బాల్కొండ లేకుంటే వన్నెలు బి లేకుంటే జక్రాన్పల్లి లేకుంటే ఇస్సాపల్లి గ్రామాలకు వెళ్ళి ఉన్నారు. మీరు ట్రావెలింగ్లో ఏదైనా మీ తల్లిదండ్రులతో పాటు ఏదైనా ప్రమాదం జరిగితే ఈ యాజమాన్యం బాధ్యత వహిస్తుందా? మీరు ఎప్పటివరకు చదువుకోవాలి? మీరు ఇప్పుడు స్కూల్ ఏడున్నరకు ముగిస్తే మీరు పోయేసరికి తొమ్మిదిన్నర తొమ్మిది అవుతుంది, మీరు ఫ్రెష్ అప్ కావడానికి పది అవుతుంది, తిని పడుకోవడానికి పదకొండు అవుతుంది, మళ్ళీ పొద్దుల ఆరు గంటలకు మీరు లేవాలి, మళ్ళీ ఆ రోజు ఎగ్జామ్ కోసం ప్రిపేర్ కావాలి, మళ్ళీ చచ్చినట్టు తొమ్మిది గంటలకు రావాలి. ఇదే నా జీవితం? అట్లయితే మనిషి మానసికంగా ఉండగలుగుతాడా? జోడింగా ఎంత టార్చర్ ఉంటుంది. మళ్ళీ రోజు రోజు ఎగ్జామ్, పదో తరగతి పరీక్షలు అందరికీ ఉంటాయి కదా, మీకేందో మరి మీరే మీరే పెట్టమన్నారు ఈ క్లాసులు, మీ తల్లిదండ్రులు పెట్టమన్నారా? మరి ఎందుకు మీరు అడుగుతలేరు? మీరు అడగాలి కదా, సార్ మేము ఉండము, మాకు ఈ నైట్ వరకు ఇబ్బంది అవుతుంది మా ఇంట్లో అని.
ఫీ కడుతున్నాం కదా.
ఫీ కడితే పది దాకా చదువుతామా మనం? ఫీ తీసుకుంటారా?
అంటే కంబైండే ఉంటుంది కదా.
అంటే ఆ కంబైన్గా అందులో మిక్స్ చేస్తా అంటే వేరు వేరు కదా, స్టూడెంట్ ట్యూషన్ ఫీ వేరు, ఇది వేరు.
అంటే కంబైండే ఉంటుంది, మొత్తం మిక్సే ఉంటుంది.
కాలేజ్ ఫీజు
ఎంత ఉంటుంది బేటా? దాదాపు ఒక అరవై వేలు డెబ్బై వేలు ఉంటుందా? సిక్స్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుంది. మళ్ళీ ఆటో ఛార్జ్ వేరేనా? వీళ్ళు బస్ ప్రొవైడ్ చేస్తారా?
బస్సు వేరే.
ఈ ఆటోకు మీరే, ఆ బుక్స్ అనట్లేదు. ఇప్పుడు ఈవినింగ్ పూట మీరు వెళ్ళాలి, ఈ ఆటోకు మీరే కట్టుకుంటారా వాళ్ళు ఇస్తారా?
చెప్పినా రాకేష్?
మరి ఎంత అన్యాయం అంటే దాదాపు మీకు ఒక ఎనభై వేల వరకు అయితే బుక్స్ బట్టలు ఇవన్నీ అంటే పైసలు ఇచ్చి పానాన్ని నాశనం చేసుకున్నాడు కదా. ఇదే జరుగుతుంది.
సారేమంటుండు?
ఓలే
మేము తెలియనే తెలియదు అంటారు. ఇది లెటర్ అన్న
ఇది దీనికి సంబంధించిన లెటరు. ఇది ఒక
దొంగతనంగా సృష్టించి ఏ పేరెంట్ కూడా దీనికి అంగీకారం తెలపలే, సంతకాలు పెట్టలేరు.
దీని మీద సంతకాలు కూడా లేవు. అలాంటిది ప్రిన్సిపల్, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ ఏమంటున్నాడు అంటే మేము పేరెంట్స్ దగ్గర పర్మిషన్ తీసుకున్నాం, వాళ్ళ ఇష్టానుసారంగానే, అంటే వాళ్ళకి ఇష్టపూరితంగానే వాళ్ళు వాళ్ళ చిల్డ్రన్ అంటే వాళ్ళ పిల్లల్ని మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి నైట్ సెవెన్ వరకు క్లాసెస్ చెప్తారట ఇక్కడ.
అటువంటి శ్రీ చైతన్య కార్పొరేట్ స్కూలు గతంలో నుంచి ఈ శ్రీ చైతన్య అలాంటి కార్పొరేట్ స్కూలు విద్యార్థులను చదువు పేరు మీద ప్రెషర్ పెట్టి వాళ్ళకు చదువు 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 అని చెప్పేసి మానసిక ఉల్లాసం లేకుండా చేస్తున్నాయి. పిల్లలను మానసికంగా కుంగదీసి తల్లిదండ్రులను రక్తంతో ఫీజులు కట్టిన పరిస్థితి ఉందని చెప్పేసి మనం కొన్ని సంవత్సరాలుగా విద్యార్థి సంఘాలు ఫైట్ చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇంకా టెన్త్ క్లాస్ ఎగ్జామ్ షెడ్యూల్ విడుదల కాలేదు. ఇప్పటికి కూడా ఆర్మూర్లో ఉన్న హౌసింగ్ బోర్డు కాలనీ ఉన్న శ్రీ చైతన్య ఏడు ఏడున్నర అవుతున్నది. ఆడపిల్లలు మగపిల్లలు దాదాపు టెన్త్ క్లాస్ పిల్లలు డెబ్బై నుంచి వంద మధ్యల పిల్లలతోటి ఇప్పుడు కూడా క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారు. ఏదైనా అడిగితే ఈ యాజమాన్యం పట్టించుకోడు. ఈ పిల్లల్ని పెట్టుకోవడానికి క్లాసులు నిర్వహించడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చిల్లంటే మాకు తల్లిదండ్రులు పర్మిషన్ ఇచ్చిల్లని చెప్పేసి చెప్తా ఉన్నారు. దొంగ విధంగా ఒక జిరాక్స్ పేపర్ తీసుకొచ్చి మీ తల్లిదండ్రులతో సంతకాలు పెట్టిపోయామని చెప్పేసి అని అంటే పిల్లలు తల్లిదండ్రులతో సంతకాలు పెట్టిపోయకపోతే క్లాస్ బయట నిలబెట్టడం లేకుంటే వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అంటే ప్రభుత్వ నిబంధనలను బేఖాతరు చేస్తూ ఇది DO గారికి ఎంఈఓ గారికి తెలియకుండా కనుసన్నలో నడుస్తుందని విషయం తెలియదా? ఏడు గంటలు అవుతా ఉన్నది. బాల్కొండ కానీ, జక్రంపల్లి కానీ, ఇస్తపల్లి కానీ, గోవిందపేట కానీ, వన్నెల్వి కానీ చుట్టుపక్కల గ్రామాలు ఉన్న పిల్లలు ప్రయాణాలు చేస్తే క్రమంలో ఈ రాత్రి సమయంలో ఏదైనా జంతువు అడ్డమొచ్చో లేకుంటే ఎవరైనా తాగిన వాళ్ళు అడ్డమొచ్చో వాళ్ళ తల్లిదండ్రులకు పిల్లలకు ఏదైనా ప్రమాదం జరిగితే ఈ కార్పొరేట్ యాజమాన్యం బాధ్యత వహిస్తుందా? పిల్లల నుంచి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ట్యూషన్ ఫీజులని, ఎగ్జామ్ ఫీజులని, అలా అలా ఫీజులని యాప్ల పేరు మీద దోపిడీ చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకుంటలేదు? ఎవరికైనా ఏమైనా అయితే ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే శ్రీ చైతన్య స్కూల్ పైన యాక్షన్ తీసుకోండి, చదివించండి, కాదనట్లే. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు నలభై ఐదు వరకు ఉన్నత విద్య వాళ్లకు అవకాశం ఉంది కదా. ప్రైమరీ స్కూల్ వాళ్ళకు నాలుగు గంటల వరకు అవకాశం ఉన్నది కదా. వీళ్ళందరినీ నిడిచిపెట్టి పిల్లల్ని ఏడు గంటల వరకు కిల్లా జైల్లోన కనీసం జైల్లో ఖైదీలకు ఆరు గంటలకు విడుదల ఉంటుందండి. ఆరు గంటలకు లంచ్ పెట్టి ఎనిమిది గంటల్లో ఏడు గంటలు పడుకోబెడతారు. వీళ్ళు జైళ్ళ కంటే ఖైదీల కంటే ఎక్కువైపోయి పిల్లలు ఏమనంటే కొడుతున్నారంట. తల్లిదండ్రులతో సంతకం పెట్టించుకోకపోతే అధికంగా క్లాస్ బయట నిలబెడుతున్నారంట. ఇది పిల్లల అవస్థ. ఎంఈఓ గారు ఇది కనసనగా నడుస్తూ ఉంది, మీకు తెలియకుండా ఆర్మూర్లో ఏది కాదు, ఇది మీకు తెలిసే నడుస్తూ ఉంది. మీరు కనుక ఈ చైతన్య పాఠశాలన్న చర్యలు తీసుకోకపోతే రేపు ఈ వందలాది మంది పిల్లలతో మీ మీద ప్రోగ్రాం చేయాల్సి వస్తుంది. ఇది మీరు కావాలని చేయిస్తూ ఉన్నారు. డివిఓ అశోక్ కుమార్ గారు మీరు కూడా కావాలని చేయిస్తూ ఉన్నారు. మీరు ఎంత కమిషన్ తీసుకుంటున్నారో, పిల్లల ఫీజులు ఎంత రక్తం తాగుతున్నారో తెలుస్తలేదు. కానీ మీ మీద ప్రోగ్రాం చేసే వరకు చూసుకోకండి. రాకేష్ రెడ్డి గారు మీరు అంతా తిరుగుతారు కదా, మరి మీ ఊర్లో ఉన్నటువంటి మీ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ఈ స్కూల్ కనబడతలేదా?
తప్పకుండా చర్యలు తీసుకోండి. దీనిలో ఇది ఈ ఆర్మూర్ ప్రాంతం ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంగా మార్చకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. దీని మీద సిఐ సత్యనారాయణ గారు కూడా కేసులు పెట్టాలి, వీళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. పిల్లలకు మానసిక ఒత్తిడి చేస్తూ పిల్లలకు మనశ్శాంతిని దూరం చేస్తున్నటువంటి శ్రీ చైతన్య ప్రిన్సిపల్ మీద, ఇక్కడ విద్యను బోధిస్తున్న అధ్యాపకుల మీద, దీని మేనేజ్మెంట్ మీద, ఏజీఎం మీద, అందరి మీద క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.